నూతన సంవత్సరంలోకి ప్రవేశించే ముందు మొదటిగా మనం ఏం చేయాలట చెప్పండి? పాటలు పాడుతూ ఆరాధిస్తూ ఇప్పుడు మనం పాదములు కడుక్కోవాలి. పాదాలు ఎందుకు కడుక్కోవాలి? పాదాలు కడుక్కోవడం అంటే ఏంటి తెలియాలి కదా. మనం రోజు కూడా పాదాలు కడుక్కుంటాం. బయటకు వెళ్ళి వచ్చినప్పుడు చాలామంది అన్యులు మరి పాదాలు కడుక్కొని శుభ్రపరచుకొని గృహంలోకి ప్రవేశిస్తారు. మరి మనం ఎందుకు పాదాలు కడుక్కోవాలి? కారణం మనకు ఎవరికైనా తెలుసా తెలీదా చెప్పండి? ఎవరికైనా అవగాహన ఉందా లేదా? అసలు పాదాలు మనం దేనికి కడుక్కుంటున్నాం అన్నది మొదటిగా మనం తెలుసుకోవాలి. ప్రభు అప్పగించబడిన రాత్రి యేసు ప్రభు వారు ఏం చేస్తారంటే శిష్యులందరినీ కూర్చోబెట్టి చక్కని ప్రభు బల్ల కార్యక్రమం ప్రారంభించాడు. ఈ ప్రభు బల్ల కార్యక్రమం ప్రారంభించే ముందు ఇద్దరు మనసు కల్మషంగా ఉంది. వాళ్ళ హృదయాలు కలవరపడుతున్నాయి, వాళ్ళ ఆలోచనలు వేరుగా ఉన్నాయి. కనుక అందులో మొదట ఒక వ్యక్తి హృదయం మాత్రం చాలా కఠోరమైన హృదయం ఉంది. తన హృదయాన్ని మార్చాలి. ఇంతవరకు నాతో సహవాసం చేశాడు, నాతోనే తిరిగాడు, అనేకమైన అద్భుత కార్యాలు చూశాడు. కానీ ఇంకా చివరి దినంలోకి వచ్చినా సరే ఇతని హృదయం మార్చబడలేదు. ఇతని హృదయం మార్చబడాలంటే ఏం చేయాలి చెప్పండి? చాలామంది రోజుల్లో కొన్ని సందర్భంలో మన అవకాశాలు బట్టి, మన అవసరాలు బట్టి ఏం చేస్తామంటే కాళ్ళ మీద పడిపోతాం. ఎందుకని? నన్ను క్షమించండి, మరి ఎన్నడూ ఈ తప్పు నేను చెయ్యను అని కాళ్ళు పట్టుకుంటాం. అవునా కాదా? అందితే జుత్తు, అందకపోతే, గట్టిగా చెప్పండి, అందితే జుత్తు, అందకపోతే కాళ్ళు.
అందపోతే కాలు. అందితే గుర్తు జుత్తు. కాళ్ళు.
కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం ఏమైనా ఉందంటారా? మనం ఆలోచించుకోవాల్సిన విషయం. ఆయన దేవాది దేవుడు భూలోకానికి వచ్చాడంటే మనిషిని మార్చినందుకు మాత్రమే వచ్చాడు. ఎవరినండి? మనిషి. మనిషి మార్పు చెందాలి. ఆ మనిషి మార్పు చెంది ఆ మానవ రూపంలో దేవుడు కనిపించేలాగా జీవించాలి. అప్పుడు అనేకులు తన మార్గాన్ని ఎంచుకుని మరి దైవత్వములో నడుస్తూ ఇహలోకములో సంతోషంతో సమాధానంతో బ్రతుకుతూ అనేకులకు మాదిరికరంగా ఉంటూ వీరందరినీ ఒక చక్కని సన్మార్గములో నడిపిస్తారు అని ఉద్దేశం కలిగి భూలోకానికి వచ్చారు.
ఆయన వేరే పని మీద ఏమీ రాలేదు భూలోకానికి. ఆయనకి భూలోకంలో ఏమీ పనులు లేవు. ఉన్నాయంటారు? మన భూలోకానికి వచ్చాం, మన తల్లి మన కన్నదంటే కొన్ని సందర్భంలో చెప్తాం, నన్ను నేను బాగా చదువుకోవాలి, ఉద్యోగం చేయాలి, వివాహం చేసుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి, కారు కొనుక్కోవాలి, బంగారం కొనుక్కోవాలి, మరి ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కనాలి, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి, వాళ్ళకి మంచి జీవితాన్ని ప్రసాదించాలి అని ఆలోచన కలిగి ఉంటాం. కానీ యేసు ప్రభు వారు అటువంటి ఆలోచనలు ఏమీ లేవు ఆయనకి. ఒకే ఒక ఆలోచన ఏంటంటే మానవుణ్ణి హృదయాన్ని మార్చాలి, ఒక పాపిని మార్చాలి. ఒక పాపిని మార్చగలిగినప్పుడే ఆ కుటుంబం సంతోషపడుతుంది, దేవాది దేవుడైన వాడు కూడా సంతోషపడతాడు. కనుక తను మానవుని మార్చడానికి అనేక ప్రయత్నాలు చేశాడు ఆయన. ఆ ప్రయత్నంలో చాలా ప్రయత్నాలు చేసిన చివరికి ఏం చేశాడంటే, ఇన్ని ప్రయత్నాలు చేసినా ఇంత బాగా నన్ను అనుసరిస్తూ జీవిస్తూ నాతోనే ఉంటూ నా పక్కన బల్లెములాగా ఉన్నాడు, ఇతను మాత్రం మారు మనసు కలగట్లేదు. కనుక ఇతని మారు మనసు కలగాలంటే ఆ ఒక్కడి కోసం, ఆ ఒక్కడి కోసం, ఎవరో ఒక్కడు? ఇస్కరియోతు యూదా. అతను ఒక పెద్ద గజ దొంగ. తన సైన్యములో తన శిష్యునిగా చేర్చుకోమని బరబ్బా కోరుకున్నాడట. ఒప్పుకోలేదు యేసు ప్రభు. కానీ చివరికి అంగీకరించాడు. అంగీకరించిన పిదప శిష్యుడిగా ఉండి కూడా యేసు ప్రభువుని ఏం చేశాడట? ధనానికి అమ్మివేశాడు. ఎప్పుడైతే ధనానికి అమ్మివేస్తున్నాడో ఇదంతా ఒక ఛాయాచిత్రం దేవుడు చూస్తున్నాడు. ప్రతిదీ కూడా మానవుడు ఏం చేస్తున్నాడో దేవునికి తెలుసు. మనం అనుకుంటాం తెలియదని. మనం తిన్నా, పడుకున్నా, సంపాదించినా, లేచినా, నడిచినా, అబద్ధాలు ఆడినా, కొండెములు చెప్పినా సమస్తము ఆయనకు తెలుసు. అందుకనే మనం కూడా అన్యులైన వారు కూడా ఒక మాట మాట్లాడుతుంటారు, దేవుడు అన్నవాడు పైన ఉన్నాడు, ఖచ్చితంగా ఏదో రోజు సమాధానం నీకు ఇస్తాడు అని చెప్తాం. అది చాలా మంచి మాటే వాస్తవానికి. కానీ మన నోటంట కొన్ని కోపతాపాలతో రగిలిపోయి కొన్ని మాటలు ఇసిరేస్తుంటాం. అవి చెడ్డ మాటలు. అది జరగాలంటే ఇదేం చేయాలట? అణుసుకొని జీవించాలి. అది జరగాలంటే దేవుడు తన పక్షాన, నీ పక్షాన, నా పక్షాన యుద్ధము చేయాలంటే నేను మౌనముగా ఉండాలి. హల్లెలూయా. నేను మౌనముగా ఉన్నప్పుడే దేవుడు నా పక్షాన యుద్ధం చేస్తాడు. నేనే యుద్ధం చేస్తే ఆయన చేయవలసిన పని ఏంటి?
వాస్తవానికి ఆలోచించుకోండి. మీరు ఒక పెద్ద మనిషిని పిలిచారు ఒక తగు సెటిల్మెంట్కి. తగు సెటిల్మెంట్కి ఒక పెద్ద మనిషిని పిలిచిన తర్వాత కూర్చోపెట్టాడు న్యాయాధిపతి. మాట్లాడుతున్నాడు. అధికారి ఎవరినైతే తీసుకొచ్చారో అతను మాట్లాడుతున్నాడు. మాట్లాడుతున్నప్పుడు ఆ తగు విషయంలో మీరే రెచ్చిపోయి, మీరే కేకలు వేసి, మీరే అరిసి, మీరే గొడవలాడుతుంటే వచ్చిన వానికి ఏమైనా విలువ ఉంటుందా? వచ్చిన వాడు ఏమైనా మన కొరకు మాట్లాడగలడా? నన్నెందుకు పిలిచావయ్యా? నీ సమస్యను సాల్వ్ చేసుకుంటే నేనెందుకు, నేను అవసరం లేదు కదా అని ఒక మాట మాట్లాడతాడు. అప్పుడు మనం ఏం చేస్తాం? నోరు మూసుకొని కూర్చుంటాం. అవునా కాదా చెప్పండి? కనుక ప్రియమైన వాళ్ళారా, యేసు ప్రభు భూలోకానికి ఎందుకు వచ్చాడు? ఎందుకు పుట్టాడు? ఎందుకు భూలోకంలో 33 సంవత్సరాలు బ్రతికిన తర్వాత సేవా కార్యక్రమం మొదలుపెట్టాడు, అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యకార్యాలు చేశారు, మరి మరణించిన వారిని బ్రతికించారు, ఎందరో తాగుబోతుల్ని, వ్యభిచారుల్ని, కుష్టి వ్యాధి గల వాళ్ళని, ఊచ కాలు చేతులతో ఉన్నవారిని, అనేక రోగులను కూడా స్వస్థపరిచారు. కారణం ఏంటంటే ఆ ఒక మనిషి బాగుపడాలని కోరిక మాత్రమే అనుకుంది. ఈరోజు నీవు నేను ఆ కోరిక కలిగి జీవించడం కోసమే పాదాలు కడుక్కోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ఎందుకు పాదాలు కడగడం నేర్పించారంటే, పాదాలు కడిగే విషయంలో మనిషి దిగజారిపోతాడు. ఎక్కడికట? ఎంత ఆనెస్ట్గానే ఉండొచ్చు, సూట్ వేసుకోవచ్చు, బూట్ వేసుకోవచ్చు, కానీ పాదాలు కడిగినప్పుడు మాత్రం ఎక్కడ శుద్ధి అవుతుంది.
తగ్గించుకుంటాడు.
హల్లెలూయా. హృదయం శుద్ధి చేయబడుతుంది. ఎందుకంటే తగ్గింపు జీవితం, తగ్గింపు జీవితం చాలా ఇంపార్టెంట్ మానవుడికి. ఆ తగ్గింపు జీవితాన్ని కోరుకునే ప్రభు కల్మషం ఉన్న ఆ హృదయాన్ని మార్చినందుకు యేసు ప్రభు హృదయం కూడా కలవరపడుతుంది అక్కడ. అయ్యో, ఈ హృదయాన్ని మార్చాలి. ఒకవేళ ఈ హృదయాన్ని మార్చాలంటే ఏదో విధంగా అతనికి నా మీద దయ కలిగేలాగా జీవించాలి అని ఆలోచించాను. వాక్యం చెప్పాడు, బైబిల్ బలిస్తున్నారు, అన్నీ చేస్తున్నారు, కానీ ఇది మార్చబడలేదు. చివరిగా అందరినీ పిలిచి పాదాలు కడగడం మొదలుపెట్టారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియమైన వారలారా, ఒక్కసారి పాదాలు కడుక్కున్నామంటే మనం తగ్గించుకున్నట్టుకే. పరమగీతాలు 5వ అధ్యాయం 3వ వచనం ఒకసారి చదవండి. పరమగీతాలు 5వ అధ్యాయము 3వ వచనం, యోహాను సువార్త 13వ అధ్యాయము 1వ వచనం నుంచి కూడా తీయండి.
బైబిల్ పక్కన ఉంది.
మైక్ ఒకటి తీసుకొని దగ్గర పెట్టుకున్నామా, కార్డ్లెస్ మైక్ తీసుకొని ఇది తీసుకొని మైక్లో వినిపించు చదవండి. పరమగీతాలు 5:3 త్వరగా.
నేను వస్త్రము తీసివేసి తిని, మరలా దానిని మురికి చేయనేలా. నా పాదములు కడుగుకొంటిని, నేను మరలా దానిని మురికి చేయ నేల. ఈ సంవత్సరం పాదాలు కడుక్కున్నామంటే ఈ ఒక్క రోజుకే పరిమితం కాకూడదు. అది ఎప్పటి వరకట? మళ్ళీ నూతన సంవత్సరంలో మనం ప్రవేశించే వరకు అసలు పాదాలు దేనికి కడుక్కున్నావు అని గ్రహింపు కలిగి ఉండాలి. పాదాలు కడుక్కున్నావంటే లోబడడం, తగ్గించుకోవడం, నీలో గర్వాన్ని, నీలో అహానాన్ని, నీలో అందాన్ని, నీలో సమస్తమును తగ్గించుకొని ఒకరి పాదాలు ఒకరు కడుక్కొని దేవునికి లోబడి జీవించడమే పాదాలు కడుక్కోవడం. యోహాను సువార్త 13వ అధ్యాయం మొదటి నుంచి చదువుకుందాం.
తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసి గడియ వచ్చినని,
తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చినని
యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై,
యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై,
లోకములోనున్న తన వారిని ప్రేమించి,
లోకములో ఉన్న తన వారిని ప్రేమించి
వారిని అంతము వరకు ప్రేమించెను.
ఎంతవరకట చూడండి, ఇస్కరియోతు యూదాని దొంగగా ఉన్నప్పుడు ప్రేమించాడు దేవుడు. చివరికి యేసు ప్రభువుని ఎన్నుపోటు పొడుస్తున్నాడని తెలిసి కూడా ఆయన ప్రేమించాడు. హల్లెలూయా. చదువు వాక్యాన్ని.
వారు భోజనము చేయుచుండగా, ఆయనను అప్పగింపవలసిన
వారు భోజనము చేయుచుండగా ఆయన అప్పగింపవలెనని సీయోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయములో అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టించి ఉండెను గనుక, తండ్రి తన చేతికి సమస్తమును అప్పగించిననియు, తాను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చిననియు, దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉన్నదనియు యేసు ఎరిగి.
సీయోను కుమారుడగు తండ్రి తన చేతికి తాను దేవుని యొద్ద దేవుని యొద్దకు యేసు ఎరిగి భోజన పంక్తిలో
బాగా అర్థం చేసుకోండి. ఇందులో చక్కని ట్విస్ట్ ఉంది. ఇందులో తను ఎక్కడి నుంచి వచ్చాడు? దేవుని దగ్గర నుంచి వచ్చాడు. తిరిగి ఎక్కడికి వెళ్ళాలి? ఉదయం మీరు డ్యూటీకి వెళ్ళిన తర్వాత సాయంకాలం మరి మీరు ఎక్కడికి వెళ్తారు చెప్పండి? ఇది మనకు తెలుసా? మనం దేవుని యొద్ద నుండి వచ్చాం. మనం కూడా ఎక్కడికి వెళ్ళాలి? దేవుని దగ్గరికి వెళ్ళాలి. దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఎలా బ్రతకాలి, ఎలాగ జీవించాలి? ఈ డ్యూటీకి వెళ్ళడం కాదు, మార్కెట్లోకి వెళ్ళడం కాదు, షాపింగ్ మాల్కి వెళ్ళడం కాదు. నీవు నేను అందరము కూడా యాత్రికులు అని చెప్పబడుతుంది మాట. ఎవరి మాట? ఇది నాది, అది నాది, పెద్ద పెద్ద బంగ్లాలు నావి, అపార్ట్మెంట్ నాది అనుకుంటామట. ఏది కూడా మనం తీసుకెళ్ళాం. ఇవన్నీ ఇక్కడ విడిచిపెట్టి మాత్రం వెళ్తాం.
ఈ విడిచిపెట్టి వెళ్ళే దానికోసం అనేకమైన యాతనలు పడుతూ ఉంటాం. యేసు ప్రభు గ్రహించారు, నేను దేనికి వచ్చాను ఈ భూలోకానికి? దేవుని యొద్ద నుండి ఎందుకు వచ్చాను? తిరిగి నేను దేవుని యొద్దకు వెళ్ళాలి. వెళ్ళాలంటే ఏం చేయాలి? నాలో కల్మషం ఉండకూడదు, నాలో కలవరం ఉండకూడదు, నాలో అసూయ ఉండకూడదు, నాలో ఈర్ష్య ఉండకూడదు, నాలో తగ్గింపు జీవితమే ఉండాలి. ఏ పక్షాన చూస్తున్నా అప్పుడే నేను దేవుని యొద్దకు వెళ్ళగలుగుతాను అని గ్రహించి చదువమ్మా.
యేసు ఎరిగి భోజన పంక్తిలో నుండి లేచి తన పై వస్త్రమును అవతల పెట్టివేసి
యేసు ఎరిగి భోజన పంక్తిలో నుండి లేచి తన పై వస్త్రమును అవతల పెట్టివేసి ఒక తువాలు తీసుకొని నడుమునకు కట్టుకొనెను.
ఒక తువాలు తీసుకొని నడుమునకు కట్టుకొనెను. అంతటా పళ్ళెములో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును
అంతటా పళ్ళెములో నీళ్లు పోసి శిష్యులు పాదములు కడుగుటకును తాను కట్టుకొని ఉన్న తవాలను తుడుచుటకును మొదలు పెట్టెను.
తాను కట్టుకున్న తువాలతో తుడుచుటకును మొదలు పెట్టెను.
చదువుతాను.
ఇట్లు చేయుచు ఆయన సీమోను పేతురు యొద్దకు వచ్చినప్పుడు అతడు, ప్రభువా, నీవు నా పాదములు కడుగుదువా అని ఆయనతో అనెను.
ఇట్లు చేయుచు ఆయన సీమోను పేతురు యొద్దకు వచ్చినప్పుడు అతడు, ప్రభువా, నీవు నా పాదములు కడుగుదువా అని ఆయనతో అనెను.
అందుకు యేసు, నేను చేయుచున్నది ఇప్పుడు నీకు తెలియదు కానీ ఇక మీదట నీవు తెలుసుకొందువని అతనితో చెప్పెను.
అందుకు యేసు, నేను చేయుచున్నది ఇప్పుడు నీకు తెలియదు గాని ఇక మీద నువ్వు తెలుసుకుందువని అతనితో చెప్పాను. చెప్పగా పేతురు,
పేతురు, నీవెన్నడూ నా పాదములు కడగరాదని ఆయనతో అనెను.
నీవెన్నడూను నా పాదములు కడుగరాదని ఆయనతో అనెను.
అందుకు యేసు, నేను నిన్ను కడగని యెడల
అందుకు యేసు, నేను నిన్ను కడగని ఎడల నాతో నీకు ఏం లేదట?
నాతో నీకు పాలు లేదనెను.
ఏం లేదు.
పాలు లేదు.
పాలు, ఎర్ర ప్యాకెట్ పాలు కాదు, హెరిటేజ్ పాలు కాదు, అమ్మా జెర్సీ పాలు కాదు. పాలు అంటే ఏంటి అర్థం చెప్పండి? దేవుని సంబంధం కాదు. పెళ్లి చేసుకున్నప్పుడే భార్య, పెళ్లి కాకముందు భార్య అనలేము మనం ఎవరిని కూడా, అనగలమా? పెళ్లి చేసుకున్న తర్వాత హక్కు. దేవుడు కూడా నీవు నావాడు అన్నందుకు హక్కు కావాలి ఆయనకి. చెప్పండి, ఎంతమంది దేవుడు నావాడు అనగని చేతులు ఎత్తగలమా? ఎత్తగలమా? ఎవరికైనా దమ్ము సరిపోతుందా? నా దేవుడు నావాడు అని చేతులు ఎత్తండి. ఒక్కరు చేతులు ఎత్తండి. ఎత్తలేదా దేవుడు నావాడు? ఎత్తలేమా? దేవుడు నావాడైనప్పుడు ఎలాగ ఉండాలి? గ్రహించాలి కదా. యేసు ప్రభు దేవుని యొద్ద నుండి వస్తున్నాడు, వచ్చాడు కనుక గ్రహించాడు ఆయన. కానీ మరి నేను దేవుడు నావాడు అనుకున్నప్పుడు నేను ఎలాగ ఉండాలి? ఎలాగుండాలి? వినయము, విధేయత, తగ్గింపు జీవితం కలిగి ఉండాలా వద్దా? మరి దేవుడు నావాడు అని చెప్పుకున్నప్పుడు దేవుడు కూడా మనల్ని బట్టి అనుకోవచ్చు, అనుకోవాలి కదా. నేను నా దేవుడు నావాడు అనుకుంటాను, ఎందుకంటే రక్షించబడ్డాను, నా పాపాలు కడుక్కున్నాను, అనేకమైన ఉపద్రవాలు తట్టుకుని బయటకు వచ్చాను, సజీవుగా దేవుడు నన్ను బ్రతికించాడు, చనిపోవాలనుకున్న వాడు బ్రతికించాడు, ఆత్మహత్య చేసుకున్న వాడు బ్రతికించాడు. కాబట్టి నేను దేవుడు నావాడు అనుకొని చక్కగా ప్రతి సంవత్సరం కూడా మరి దేవునికి బలమైన కార్యక్రమం ఆయన పేరును చేయగలుగుతున్నాను.
మరి నన్ను బట్టి దేవుడు సంతోషించాలా వద్దా చెప్పండి? సో ఈ కార్యక్రమం చేస్తేనే దేవుడు సంతోషిస్తాడా? ఈ మైక్ సెట్ పెట్టి, లైట్లు పెట్టి, డెకరేషన్ చేసి, ఉదయం నుంచి నలిగిపోయి, ఏమో తిండి తినడం మానేసి ఆకలితో ఉండి లాస్ట్కి రాజుగారు నీళ్ళు తిని కానీ తాగలేదు నేను. బ్రదర్ రాజుగారు వచ్చి నీళ్ళు తిని కానీ తాగలేదమ్మా. ఆయన చూశాను, బ్రదర్ మంచిలు తాగండి కొద్దిగా, ఇక్కడ కూర్చున్న మంచిలు తాగి. మరి ఇన్ని చేసేస్తే దేవుడు నా పట్ల సంతోషం పడతాడా అని అడుగుతున్నాను. ఎట్టి పరిస్థితిలో కూడా ఆయన నన్ను చూసి సంతోషపడడు. ఆయనకు కావాల్సింది ఏంటంటే ఆయన చెప్పిన విధముగా జీవించడం కావాలి. నువ్వెన్నంటే చెయ్యి, నువ్వు అర్పించు, కానుకలు ఇవ్వు, అనేక పేదవాళ్ళకి సహాయం చేయి, అమ్మా బట్టలు కొని ఏమి చేయి, ఆయన సంతోషపట్టు. ఆయన చెప్పిన విధముగా జీవించి క్రియ చేయాలన్నమాట. ఆయన చెప్పిన విధంగా జీవించకుండా నువ్వు ఏమి చేసినా వ్యర్థమే. గుండు కొట్టుకుంటే సరిపోదు, గుణం మారాలట. బట్ట మారితే సరిపోదు, బ్రతుకు మారాలి. అలాగా మనం చేసే పనులు కూడా ఎలా ఉండాలట? దేవుడు సెలవిచ్చిన విధంగా జీవించాలి మనం. ఆయన చెప్పిన మాట ప్రకారము, నేను చెప్పిన మాట ప్రకారము మీరు చేయక ప్రభువా ప్రభువా అని నన్ను ఎలాగ పిలుస్తున్నారు అంటాడు దేవుడు. ఇది మనం ఏం చేస్తున్నాం? క్రిస్మస్ వచ్చింది, తలకు చేయి వేసేస్తున్నాం. క్రిస్మస్ వచ్చింది, తుప్పలు కొట్టేస్తున్నాం. క్రిస్మస్ వచ్చింది, ఏమో సున్నాలు వేసేస్తున్నారు జోసఫ్ గారు. క్రిస్మస్ వచ్చింది, మహేష్ లైటింగ్ కట్టేస్తున్నారు. క్రిస్మస్ వచ్చింది, కొత్త బట్టలు కొనేసుకుంటున్నాం. ఏమో ఇదంతా మనకి ఆనందమే, ఇదంతా మన కుటుంబాలకు సంతోషమే, మనకు చాలా హృదయానందం ఉంటుంది. కానీ ఆనందపడవలసిన వాడు ఆనందపడాలంటే నీవు నేను కూడా ఆయన చెప్పిన మాట ప్రకారము జీవించగలిగినప్పుడే ఆయన సంతోషపడతాడు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి ఒకసారి గట్టిగా.
హల్లెలూయా.
ఆయన చెప్పిన మాట ప్రకారం జీవించగలిగినప్పుడే, ఆయన చెప్పిన మాట ప్రకారం జీవించలేనన్నాళ్ళు కూడా ఆయన హృదయములో నిన్ను తలిసే భాగ్యము నీకు లేదు. అందుకే ఆయన ఒక మాట అన్నాడు తెలుసా అండి, మోషే మోషే చెప్పండి, నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు.
నమ్మకమైన వాడు,
దావీదు ఎక్కడ టచ్ చేశాడట చెప్పండి?
నా హృదయానుసారుడు, హృదయానుసారుడు,
ఎక్కడ టచ్ చేశాడు దేవుణ్ణి?
హృదయానుసారుడు,
హృదయాన్ని కదిలించాడు దేవుణ్ణి. హల్లెలూయా. దేవుడు హృదయాన్ని కదిలించాడు. దేవుడి హృదయాన్ని కదిలించేలాగా బ్రతికాడు. తప్పు చేయలేదని చెప్పలో, దావీదు తప్పు చేశాడు, దావీదు పాపం చేశాడు, దావీదు దేవునికి విరుద్ధంగా జీవించాడు, కానీ సరి చేసుకున్నాడు. ఈరోజు మీరు నేను మనమందరం కలిసి ఏం చేయాలట? సరి చేసుకోవాలి.
సరిచేసి
నూతన సంవత్సరంలోకి వెళ్ళిపోతున్నాం అన్న ఆనందం కాదు మనకు కావాల్సింది, మన బ్రతుకుని సరి చేసుకుంటున్నామా లేదా అన్నది కావాలి.
స్టాండ్కి పెట్టాక స్టాండ్ సైడ్కి ఉంది కదా, ఇక్కడికి సైడ్
ఇటువంటి సంవత్సరాలు వస్తాయి పోతాయి, కానీ బ్రతుకు మారిందంటే మాత్రము నీకు నాకు పరలోక రాజ్యములో ఒక చక్కని గృహం ఏర్పాటు చేయబడి ఉంటుంది.
స్టాండ్కి ఫోన్ పెట్టి అంటున్నా, బుర్ర పడట్లేదు.
బ్రతుకు మారిందంటే దేవుని హృదయంలో నీ కొరకు నా కొరకు చక్కని స్థానం ఉంటుంది.
ఆల్రెడీ పెట్టాడు మహేష్, పెట్టాడు మహేష్, పెట్టి తీస్తాడు.
ఒక అమ్మాయిని ప్రేమిస్తే ఆ అమ్మాయి ఎంత పడి తిరుగుతూ ఎన్నాళ్ళు తిరిగా ఆమె హృదయం మారినంత వరకు. మరి దేవుడు నిన్ను కూడా అదే కోరుకుంటున్నాడు, నన్ను అదే కోరుకుంటున్నాడే. హృదయం మార్చబడితేనే ఆయన వెనక్కి తిరిగి చూస్తాడట. హల్లెలూయా.
హల్లెలూయా.
వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ జక్కయ్యను చూశాడు వెనక్కి తిరిగి, దిగు నాయనా నువ్వు అన్నాడు. ఎందుకని? హృదయం మార్చబడింది. హృదయం మార్చబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ హృదయం మార్చబడడం కోసమే ఇస్కరియోతు యూదా పాదాలు కడిగాడు దేవుడు. కనుక ప్రియమైన వారలారా, ఈ సమయం అందు ప్రతి సంవత్సరం చేసుకున్నడిగే మనం ఒకరి పాదాలు ఒకరు కడుక్కోవాలి. అంటే ఎంతవరకు మీరు ఒకరి పాదాలు ఒకరు కడుక్కోలేదు. పాస్టమ్మ గారు స్త్రీల పాదాలు, నేను పురుషుల పాదాలు కడుగుతాను. ఇప్పుడు ఇంకోటి ఏంటి తెలుసా మీకు? మరొక కుండి అక్కడ ఉంది. ఎవరి పాదాలు మేము కడిగేస్తాము, వాళ్ళు వెళ్ళి మీరు కూడా సహోదరులు ఒకరికొకరు పాదాలు కడుక్కోండి. ప్రభువా, నేను దోషిని, నిర్దోషిగా మారాలనుకుంటున్నాను. నేను పాపిని, నా పాపాన్ని కడుక్కోవాలనుకుంటున్నాను. ఎంతవరకు అపవిత్రమైన జీవితం నేను జీవించాను, ఇప్పుడు పవిత్రగా మార్చబడాలనుకుంటున్నాను. కనుక నాలో ఏమైనా తప్పులుంటే నన్ను క్షమించు నాయనా అని తండ్రి పాదాలు కడిగినట్టుగా. ఎవరి పాదాలట కడుగుతున్న పాదాలు? మనం ఎవరి పాదాలు కడుగుతున్నాం చెప్పండి? యేసు ప్రభు ఇస్కరియోతు యూదా పాదాలు కడగట్లేదు, తను పంపించిన తండ్రి పాదాలు కడుగుతున్నాడు. ఎందుకంటే ఆయన ఎరిగి ఉన్నాడు కాబట్టి, ఈయన ఎరగాల కాబట్టి. యేసు ప్రభుకు దేవుడు అంటే తెలుసు, యేసు ప్రభు వారికి సత్యం అంటే తెలుసు, యేసు ప్రభు పరలోక రాజ్యం అంటే తెలుసు. తెలియవలసినంత మనకే, తెలియవలసింది ఎవరికి? మనకే. ఆ మనకి తెలియాలి కాబట్టి ఆ మన మానవ హృదయాన్ని మార్చినందుకు, ఇస్కరియోతు హృదయాన్ని మార్చినందుకు ఒకరి కోసం 12 మంది పాదాలు కడిగాడు ఆయన. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియమైన వారలారా, బ్రదర్ అక్కడ ఒక బేసిన్ ఏర్పాటు చేయండి. గోపాల్ గారు, యేసురాజు గారు అక్కడ ఒక బేసిన్ ఏర్పాటు చేసి అక్కడ ఒక జగ్గు పెట్టండి. మనందరం కూడా ఒకరికొకరు స్త్రీలు లైన్గా నుంచోండి. పాస్టమ్మ గారు అక్కడ ఉంటారు. ఒకరు కుర్చీలో కూర్చోండి. పాస్టమ్మ గారు మీ పాదాలు కడుగుతారు. ప్రేమ ముద్దు పెట్టుకోండి. అమ్మ అయిపోయిన తర్వాత అక్కడ పక్కన మళ్ళీ ఇంకొక సహోదరి పాదాలు కడుగుతారు. వారిద్దరు కడుక్కోండి.
వాళ్ళిద్దరూ అయిపోయిన తర్వాత కుర్చీలో కూర్చోవద్దు, దయచేసి తిన్నగా దేవుడి మందిరంలోకి వెళ్ళిపోండి, మోకరించండి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకొని ఒక్క 2 నిమిషాలు బయటకు వచ్చేప్పుడు కూర్చోండి. కూర్చొని కూడా ఎవరితో మాట్లాడొద్దు. ప్రభు బలం నెక్స్ట్ ఏముంది తర్వాత ప్రభు రక్తమును శరీరము తీసుకున్నాం. పక్క వాళ్ళతో మాట్లాడొద్దు, ప్రభుతో మాట్లాడి కుర్చీ మీద కూర్చోండి. ప్రభువా, నూతన సంవత్సరంలోకి ప్రవేశించిన కొద్దిగా సమయం ఉంది, నన్ను కాపాడు, నా కుటుంబస్తులను కాపాడు, నా దేశంలో ఉన్న వారిని కాపాడు, అధికారులు కాపాడు, డాక్టర్లు కాపాడు అని హృదయము ఓపెన్ చేసి దేవుడితో మాట్లాడు. బాగా గుర్తుంచుకోండి. పాదాలు కడుక్కొని ఏం చేయాలట? మందిరములోకి వెళ్ళి 2 నిమిషాలు ప్రార్థన చేసుకొని అయిపోయింది అనుకోకండి, కుర్చీలో కూర్చొని మళ్ళీ ఏం చేయాలి? మీరు దేవునితో మాట్లాడాలి. పక్క వాళ్ళతో మాట్లాడారా సాతాను వచ్చి గట్టి మీ మధ్యలో కూర్చుంటాడు. సాతానుకు చోటు ఇచ్చారంటే నూతన సంవత్సరం మీకు జరగవలసిన కార్యాలు ఏవి కూడా జరగవు. ఎందుకంటే జరగకుండా ఉండడం కోసమే సాతాను మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తాడు. చెల్లవచ్చు, తెల్లవచ్చు, పిల్లవచ్చు, కుమార్తె అవ్వచ్చు, కొడుకు అవ్వచ్చు, ఎవరైనా దేవుడి దృష్టిలో ఒకటే. నా కుమార్తెతో మాట్లాడతాను, నా కొడుకుతో మాట్లాడతాను కాదు, దేవుడితో మాట్లాడండి. ఎందుకంటే నాతో పాటు నా భార్య రాదు, నాతో పాటు నా బిడ్డలు రారు, నాతో పాటు నా తల్లిదండ్రులు రారు, నాతో పాటు మీరందరూ కూడా రారు. వస్తారా? నేను యేసు ప్రభు కోసం ప్రాణం పెడదాం అనుకుంటున్నాను, వస్తారా? పాస్టర్ గారికి పిచ్చి పట్టినట్టు ఉంది అనుకుంటున్నాను. కనుక దేవుడితో మాట్లాడి కనీసం నూతన సంవత్సరం ప్రవేశించండి. లేచి నుంచోండి అమ్మా. ఆ స్త్రీలందరూ అలాగే లైట్ నుంచోండి. ఆ తమ్ముడు ఆ లైట్ కొద్దిగా అటుపక్క తిప్పివేసి కొద్ది కాంతి వస్తుంది.